ప్రేమ ఎక్కువైతే బాధ తప్పదు అంటారు కదా! అయినా పర్లేదు నిన్ను ఇంకా ఇంకా ప్రేమిస్తా. ఇంకా బాధపడాల్సి వచ్చినా సరే ప్రేమిస్తా. మనం అంటే ఇష్టం లేదని ఎవరూ మనతో చెప్పరు. వాళ్ళ ప్రవర్తనను బట్టి మనమే వారిని అర్థం చేసుకోవాలి. మనం అంటే ఇష్టం లేదని ఎవరూ మనతో చెప్పరు. వాళ్ళ ప్రవర్తనను బట్టి మనమే వారిని అర్థం చేసుకోవాలి. నా అనుకున్న బంధంలో నేను లేను. మన అనుకున్న బంధంలో కూడా నేను లేను. అందుకే లేని బంధం కోసం ఎదురుచూడటం కన్నా రాని బంధం కోసం ఆశపడకుండా ఒంటరిగా ఉండడం అలవాటు చేసుకున్నా. నా అనుకునే బంధంలో నేను లేను. మన అనుకునే బంధంలో కూడా నేను లేను. అందుకే లేని బంధం కోసం ఎదురుచూడటం కన్నా రాని బంధం కోసం ఆశపడకుండా ఒంటరిగా ఉండడం అలవాటు చేసుకున్నా. Thank you for watching. Please like and subscribe. Please comment.